నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, డ్రగ్ అడిక్ట్ కంటే మనిషి అడిక్షన్ చాలా డేంజర్ అంటారు, నిజమేనా?
100%.
100%?
100%, no doubt.
నేను ఏ 50% అంటారేమో అనుకున్నాను.
100%.
ఓకే, ఎందుకంటే డ్రగ్ అయినా కానీ ఒక కౌన్సిలింగ్ తీసుకుంటే మానేయొచ్చేమో కానీ మనిషి మీద అడిక్షన్ అయితే చాలా కష్టం అనుకో.
నిజంగా.
ఎందుకంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తున్నాము. And at the same time drug గురించి వచ్చింది కాబట్టి మన రీసెంట్ టాపిక్ rave party గురించి మనం మాట్లాడదాము. జనరల్గా ఏంటి మేడం rave party ప్రత్యేకత ఏంటి? ఎందుకు జనాలు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు rave party గురించి?
అసలు రేవ్ పార్టీస్ అనేవి పాశ్చాత్య సంస్కృతి, వెస్ట్రన్ కల్చర్. కానీ వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ మనకి రుద్దడం, అంటే బలవంతంగా నేర్పించడం జరిగింది. బట్ చాలా మంది ఎక్స్క్లూజివ్గా సెలబ్రిటీస్ని తీసుకున్నా, లేదంటే బిజినెస్ పీపుల్ కూడా, అందరూ కాదు కొంతమంది, ఏదో కైండ్ ఆఫ్ ఎక్స్ట్రీమ్ ప్లెజర్స్ కోసము. ఓకే, చాలా మందికి అంటే ప్లెజర్ అంటే జనాలకి ఏం అర్థమైంది, కైండ్ ఆఫ్ అంటే ఎక్కువగా వైన్ తీసుకుంటే ఒకరికి ప్లెజర్, ఎక్కువగా కైండ్ ఆఫ్ విమెన్తో ఫిజికల్గా టైం స్పెండ్ చేస్తే అదొక ప్లెజర్ అనుకుంటారు, లేదా పార్టీస్. అందుకే అది ఇప్పుడు పబ్ క్లబ్ కల్చర్స్ వీకెండ్ రాగానే యూత్ కూడా ఎక్కువగా ఎక్స్క్లూజివ్గా ఏం చూపిస్తుంది అంటే అదే ప్లెజర్ అనేది ఒక రీప్రోగ్రామ్ అయిపోయింది మన సబ్ కాన్షియస్లో. ప్లెజర్ అంటే ఏంటి, నేను ఒక పార్టీకి వెళ్తే నేను హ్యాపీగా ఉంటే అని. సో రేవ్ పార్టీస్ అది కూడా ఇల్లీగల్ థింగ్. మనం ఇల్లీగల్ రిలేషన్షిప్ గురించి మాట్లాడుకున్నట్టుగానే రేవ్ పార్టీస్ కూడా ఇల్లీగల్ థింగ్. అందుకే కదా ఇప్పుడు పోలీసు యాక్షన్ తీసుకోవడము, వాళ్ళకి డ్రగ్ టెస్ట్లు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ టెస్ట్ చేస్తుంటారు. సో ఇల్లీగల్ థింగ్ కాబట్టి అది చేయడానికి ఎక్కడ పర్మిషన్ ఉండవు. బట్ చాలా మంది అంటే ఎక్స్ట్రీమ్ డబ్బులు ఉన్న వాళ్ళు, లేదంటే ఎక్స్ట్రీమ్గా డబ్బులు సంపాదించుకోవాలి రాంగ్ వేలో అనుకున్న వాళ్ళు ఇలాంటి వేస్ చూస్ చేసుకుంటారు. అండ్ వీక్గా ఉన్న ఈ సెలబ్రిటీస్ని వాళ్ళు వల్ల వేసుకొని, ఇన్ the sense అంటే మీకు ఈ కైండ్ ఆఫ్ పీపుల్ని పరిచయం చేస్తాం, ఈ కైండ్ ఆఫ్ జలసాలు, ఈ కైండ్ ఆఫ్ ఆనందం మీకు ఇక్కడ ఉంటుందని చెప్పి. అండ్ మీకు ఒక విషయం ఏంటంటే రేవ్ పార్టీస్ ఎక్స్క్లూసివ్లీ కాస్ట్లీ అంట, తెలుసా ఇది?
ఈ మధ్యనే తెలిసింది. అంటే
చాలా కాస్ట్లీ అంట. అక్కడ అమౌంట్ పెట్టాలి అంటే కైండ్ ఆఫ్ ల్యాక్స్ లోనే ఉంటుంది. సో సాధారణ మనిషి వెళ్ళలేరు. ఎవరు వెళ్తారు?
ఎవరు వెళ్తారు బాగా
డబ్బులు బాగా ఉండి, <laughs> డబ్బులు బాగా ఉండి, టైం బాగా ఉండి. చాలా మంది ఏమనుకుంటారంటే డబ్బు ఉంటే ఆనందం బాగా ఉంటది అని ఒక కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉంటది. కానీ
దొరికితే అంతకు మించిన ప్రెషర్ కూడా ఉంటుంది.
ప్రెషర్ కాదు, డబ్బు ఎక్కువ ఉన్నప్పుడు కూడా రాంగ్ వేలో వెళ్తారు. చాలా మంది డబ్బు తక్కువ ఉంటే చాలా తప్పులు చేస్తారు, దొంగతనాలు చేస్తారు అని ఒక సామెత ఉంటది. కానీ అది కాదు, నువ్వు డబ్బు ఎక్కువ ఉన్నప్పుడే డబ్బులు పడేస్తే అమ్మాయి వస్తుంది, డబ్బులు పడేస్తే అబ్బాయి వస్తాడు, డబ్బులు పడేస్తే నేను ఒక రిసార్ట్లో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఒక గేమ్ ఉంటుంది వేరే కంట్రీలో, casino something if I'm not wrong, okay, that is also very much illegal.
yeah.
Okay, ఎంతమంది ఇండియన్స్ కూడా వెళ్ళి అక్కడ ల్యాక్స్ క్రోర్స్ పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మంచి వాళ్ళు కూడా, అంటే డబ్బులు వస్తాయేమో అని అక్కడ ఆ గేమ్ ఎలా ఉంటుందో మనకి అంత అవేర్నెస్ లేదు, కానీ అది కూడా ఇల్లీగల్ థింగ్. అందులో ఒక్కసారి వెళ్తేనంట క్యాసినో అనే ఆ పర్టికులర్ థింగ్కి వెళ్తే, అంటే నార్మల్గా వెళ్ళి చూడొచ్చు, ఒక్కసారి మీరు పార్టిసిపేట్ చేస్తే 5 అటెంప్ట్స్ అయ్యేంత వరకు బయటికి రావడానికి మీరు ఇష్టపడరంట.
బా.
Seriously, At least 5 attempts.
okay.
అంటే నా డబ్బు పోతుంది అనే బాధ కూడా ఉండదు. ఒక కైండ్ ఆఫ్ డోపమైన్ ఎఫెక్ట్ అనాలా, లేదంటే కైండ్ ఆఫ్ ఇంకా కావాలి ఇంకా కావాలి అనే కైండ్ ఆఫ్ ఉంటుంది కదా. 5 అటెంప్ట్స్ అయినా ఇప్పుడు 1,00,000 పోయినాయి, ఏమంటారు, నోరు మూసుకొని బయటికి రావాలి కదా, అలా ఉండదు. ఇంకో 1,00,000 పెట్టి అలా మనిషిని వాళ్ళు మ్యాజిక్ చేస్తారో లేదో కానీ క్యాసినోలోకి వెళ్తే అలా ఉంటుంది. సో ఈ రేవ్ పార్టీస్ కూడా సేమ్ ప్లెజర్ కావాలనుకున్న పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ కానీ ఈ సెలబ్రిటీస్, చాలా మంది సెలబ్రిటీస్లో కూడా ఈ రేవ్ పార్టీస్ ఆర్గనైజ్ చేస్తూ కోట్లు సంపాదించవచ్చు అనే ఇంకో అపోహ.
ఓకే.
వాళ్ళు సంపాదించుకుంటే, ఇప్పుడు ఒక పర్టికులర్ సెలబ్రిటీ ఉన్నారు, వాళ్ళకి ఆపర్చునిటీస్ లేవు, ఎలా వాళ్ళకి డబ్బులు వస్తే ఇంకో పని వాళ్ళు చేసుకోలేరు. ఈ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ తప్పు దోవలు ఏమున్నాయి, దేని నుంచి నాకు ఈజీగా డబ్బు వస్తుంది అంటే rave party is one of that. Risk ఉండొచ్చు కానీ బయటపడకపోతే డబ్బులు వస్తాయి కదా. సో అట్లా అలాంటి మైండ్ సెట్ ఉన్న పీపుల్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అవుతారు. సో ఎక్కువ రిసార్ట్స్లోనే ఇవి సిటీకి దూరంగా ఉండే resorts, metro city like Bengaluru, Mumbai, Delhi, హైదరాబాద్లో కూడా జరుగుండొచ్చు, కానీ ఎక్కువైతే అలాంటి నార్త్ సిటీస్లోనే జరుగుతుంటాయి.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే they do extreme everything కూడా ఎక్స్ట్రీమ్ కైండ్ ఆఫ్ ఉంటుంది. సో దానివల్ల ఎక్స్ట్రీమ్ డ్రగ్స్ తీసుకొని కూడా వాళ్ళు ఏమంటారు, డ్రగ్స్ అడిక్షన్ అనేది మాన్పించవచ్చు, కానీ మీరు మా ఫస్ట్లోనే చెప్పినట్టు మనిషి అడిక్షన్ మాన్పించలేమని. సో వ్యసనం అనే తెలుగులో ఏమంటారు, అడిక్షన్ అంటే వ్యసనం. వ్యసనం అంటే ఏంటి, ఏదైనా చేయాల్సిన దానికన్నా ఎక్కువ చేయడం వ్యసనం. ఒక మనిషిని ఎక్కువగా ప్రేమించిన వ్యసనమే, ఎక్కువగా ద్వేషించినా కూడా వ్యసనమే.
అవునా? ఓకే. కానీ మనకి పిల్లల మీద కానివ్వండి, హస్బెండ్ మీద కానీ ఉండాల్సిన దానికి మించి ప్రేమ ఉంటుంది కదా జనరల్గా.
కానీ అది మనకి ఎప్పుడు కూడా
కరెక్ట్ కాదా?
డిఫరెంట్ అంటే చెడు వాటికి దారితీస్తుంది. ఎలానో నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తా. మీ హస్బెండ్ మీద మీకు చాలా ఎక్కువగా ప్రేమ ఉంది అనుకుందాము, ఉంది, ఓకే.
<laughs>
మీ హస్బెండ్ మీద మీకు ఎక్కువ ప్రేమ ఉంది, సో మీరు మీతోనే టైం స్పెండ్ చేయాలని అనుకుంటారు, that's well and good. But మీతో మాత్రమే టైం స్పెండ్ చేయాలనుకోవడం not correct. వాళ్ళకి పేరెంట్స్ ఉంటారు, మేబీ ఏదైనా ఆఫీస్లో చాలా అర్జెంట్ వర్క్ ఉంటుంది.
ఎస్.
సో దానివల్ల ఏంటంటే రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకునే ప్లేస్ వరకు వెళ్తారు చాలా మంది.
Okay.
You got my point?
అతి ప్రమాదకరం అంటారు కదా.
ఎక్స్ట్రీమ్గా అతి ప్రేమ అతి ప్రమాదం అని అంటుంటారు. ఏదైనా అంతే, అతి అనేది డెఫినెట్గా మనుషుల్ని ముంచుతుంది అంతే. కాబట్టి అతి అనేది ఎక్కడ కూడా పనికిరాదు. ఇప్పుడు మందు తాగడం తప్పు కాదు, చాలా మంది డాక్టర్స్ కూడా చెప్తారు వైన్ మీరు ఈ సర్టన్ గ్లాసెస్ తీసుకోవచ్చు అని చెప్తారు.
ఓకే.
ఎక్కువగా తాగడం తప్పు. ఎందుకు తప్పు? అది మన బాడీని ఎక్స్ట్రీమ్గా పాడు చేస్తుంది. టీవీ చూడడం తప్పు కాదు, ఎక్స్ట్రీమ్గా చూడడం తప్పు. ఫోన్ వాడడం కూడా తప్పు కాదు. సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ నుంచి కూడా నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు. I'm telling you, Instagram, Facebook నుంచి కూడా మంచి మంచి కనెక్షన్, మంచి పీపుల్ కూడా ఉంటారు. కానీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఎక్స్ట్రీమ్గా వాడడం తప్పు. ఏదైనా సరే అతి అనేది డెఫినెట్ గా
అతి అనేది చాలా ప్రమాదకరం. సో ఫైనల్ గా మీరు చెప్పొచ్చేది ఏంటి, ఇలాంటి పార్టీస్కి వెళ్ళి విచ్చలవిడితనంగా ఏది చేసినా కానీ అది ప్రమాదాలకే దారితీస్తుంది అంటారు.
డెఫినెట్ గా 100%.
ఓకే.
అలా దారి తీయడం వల్ల ఎంతో మంది సూసైడ్స్ చేసుకోవడం, పరువు నష్టము, ఫ్యామిలీ వాళ్ళు ఇలాంటి పర్సన్ మా ఫ్యామిలీలో ఉంది అని బయటపడుతుంది కదా. అప్పుడు డెఫినెట్గా అందరు సొసైటీలో మనకున్నటువంటి ఒక పేరుకి అర్థం లేకుండా పోతుంది. ఇంకా బ్రతుకున్నా కూడా చచ్చిన శవంలాగే ఒక గౌరవం లేకుండా ఎవరు ఆ పర్టికులర్ పర్సన్ లెక్క చేయరు. ఒక ఐసోలేషన్ ప్లేస్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎందుకు? ఉన్న చిన్న లైఫ్ని ఒక వాల్యూస్తో బ్రతికితే ఇంకా చాలు. ఇంకా దానికి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డ్రగ్స్ అని, physical things, illegal things, rave parties, ఇంకా చెప్పుకుంటూ పోతే మనకు తెలియని టర్మినాలజీస్ వందల్లో ఉన్నాయి. సో అతి ఎప్పుడు ప్రమాదమే. అండ్ ఈజీగా నాకు మనీ రావాలి, ఈజీ వేలో నేను ఏమంటే ప్లెజర్ అనేది అంటే టెంపరీ ప్లెజర్ అని ఒక వర్డ్ ఉంటుంది. అంటే జస్ట్ టెంపరీగా కొద్దిసేపు మాత్రమే నాకు ఆనందం ఇస్తే ఒకటి డ్రగ్. చాలా మంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా చూస్తే ఫేవికల్ తాగడం అంటే వాళ్ళకి దొరకట్లేదు, డ్రగ్స్ దొరకట్లేదు, కాలేజెస్ లో అలో చేయట్లేదు అని చాక్ పీస్ పౌడర్స్ తినడము. ఎవడన్నా బుద్ధున్న మనిషి ఇది కూడా వన్ ఆఫ్ the
నా చిన్నప్పుడు అనుకుంటా బల్పాలు తినేవాళ్ళు అని చెప్పి, అదే స్లేట్ పెన్సిల్.
అది సరదాగా అప్పట్లో తినేవాళ్ళు ఏమో కానీ 90s 80s kids ఇప్పట్లో ఇది కైండ్ అంటే డ్రగ్స్ దొరకనప్పుడు దానికి సబ్స్టిట్యూట్ గా ఏముంది అంటే చాక్ పీస్ మనిషి కడుపులో పేగులోకి వెళ్తే అది పట్టేసుకుంటది, యుల్ గెట్ ఏనో డయేరియా కానీ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్.
ఓకే.
కానీ ఎక్స్ట్రీమ్ గా బాడీని హార్మ్ చేసుకోవడం, బ్లేడ్స్ తో కోసుకోవడం కూడా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఇలా కూడా చేస్తారు.
ఓకే.
కైండ్ ఆఫ్ అంటే వాళ్ళు ఇంకా ఫుడ్ కానీ నేను ఎక్కడున్నాను ఏ ప్లేస్ లో ఏం తెలీదు. They want to be in a very dark place, dark places లో ఉండాలి. కైండ్ ఆఫ్ ఒక కైండ్ ఆఫ్ ఎక్స్ట్రీమ్ ఏమంటారు అన్కాన్షియస్ లేకుండా అవుతారు.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఎప్పుడు అవుతున్నాయి మనిషికి అని అంటే అతి అనే ఒక ఫేజ్లోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా అవుతున్నాయి. కాబట్టి డెఫినెట్గా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏ ప్రొఫెషన్లో ఉన్నా మన పని మనం చేసుకుంటూ పోతూ మనకున్న బంధాలకి మనం వాల్యూ ఇస్తే ఎక్స్ట్రీమ్ చేసినా కూడా వైఫ్ హస్బెండ్ రిలేషన్ కానీ తల్లిదండ్రుల గురించి కూడా మాట్లాడుకుంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళయిందని అనుకుందాము, కొంతమంది తల్లులు ఉంటారు, అబ్బాయి వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, కొత్తగా వచ్చిన అమ్మాయిని యాక్సెప్ట్ చేయలేరు.
అవును,
అతిగా ఉన్న ప్రేమ వాళ్ళని చెడగొడుతుంది డెఫినెట్గా. సో ఏదైనా అతి అనేది ఎప్పటికైనా డేంజరస్. సో మన లిమిట్స్లో మనం ఉంటూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు.
Right ma'am, thank you.
Thank you.